హాయ్ ఫ్రెండ్స్, ఇరుముళ్ళది వీడియో ఈరోజైతే పెట్టడం జరిగిందండి. ఇంకంటే మనం కొండకెళ్ళి ఇరుముళ్ళు వేసుకుని వచ్చేతలికి లేట్ అయిపోయిందనమాట. చాలా అలసిపోయి ఉంటాం కదా, ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయటం జరగలేదు. కానీ ఈరోజు ఈవినింగ్కి అప్లోడ్ అయితే చేసామన్నమాట. కానీ చాలా బాగా జరిగిందండి. కానీ ఎంతమంది జనాలు మీకు ఇప్పుడు నేను చూపిస్తాను కదా, కానీ చాలా బాగా జరిగింది. ఎక్కడ ఇబ్బంది పడకుండా చక్కగా వెళ్ళామన్నమాట. ముందుగా అయితే ఇంట్లో నుంచి అయితే బయలుదేరామండి. ముందుగా ఇంట్లో నుంచి మనం వెళ్ళేటప్పుడు వెనక్కి తిరక్కోకుండా వెళ్ళాలన్నమాట. అందుకని ముందు మేము ఫస్ట్గా వేసుకోవటం కదా, కన్యభవాల వాళ్ళం కదా, అందుకని చెప్పేసి ముందుగా అయితే మమ్మల్ని బయటికి తీసుకొచ్చి అట్లాగే హారతి ఇచ్చి కొబ్బరికాయ దిష్టి తీసి పగలగొడతారనమాట. ఇంకా ఆ తర్వాత మనం కదిలి వెళ్ళాలి. నిమ్మకాయని కూడా దిష్టి తీసి, అంటే ఏ చూపు దిష్టి తగలకోకుండా ఉండాలని చెప్పేసి మనల్ని అలా తీసుకెళ్తారనమాట. ముందుగా అయితే మా చిన్న భవానీకి అయితే ఇరుముళ్ళు కడుతున్నాం. కానీ ఇలా ఇరుములు కట్టుకుని అమ్మవారి దగ్గరికి వెళ్తాను అప్పుడు అని నేను ఎప్పుడూ ఊహించలేదండి. కాకపోతే ఎప్పుడైనా జీవితంలో ఒక్కసారైనా అమ్మవారి మాల వేసుకోవాలి అని నాకు అనిపించింది. కానీ ఈ 11 రోజులు వేసుకున్నాక నాకు ఒకటైతే అర్థమైంది ఫ్రెండ్, ఎందుకంటే ప్రతి సంవత్సరం వేసుకోవచ్చు అనమాట. అసలు అప్పుడే అయిపోయినాయా 11 రోజులని మాత్రం నాకు అనిపించింది. అసలు చాలా చక్కగా జరిగింది, అప్పుడే అయిపోయినాయా అన్నట్టు కూడా నాకు అనిపించిందండి. అప్పుడు అనిపించింది మనకి వీలున్నప్పుడల్లా ఏ సంవత్సరం అయినా వేసుకోవచ్చు మాల అని మాత్రం అనిపించింది. అమ్మ దయ ఉంటే వచ్చే సంవత్సరం అయినా సరే అమ్మ మాల వేసుకుని ఈ నవరాత్రులు చేసే అవకాశం కలగాలని అమ్మనైతే నేను కోరుకుంటున్నాను అనమాట. ముందుగా మా చిన్న భవానీ కూడా చక్కగా చెప్పింది చెప్పినట్టు చేసి చాలా నిష్టగా ఉన్నాడండి. ఇంకా ఆ భవానీకి మాత్రం ఫస్ట్ ఇరుముళ్ళు కట్టేసి తర్వాత నేను కట్టించుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ అని 2 కొబ్బరికాయలు, మామూలుగా ఒకటేమో మొత్తం పీస్ తీసేసిన కొబ్బరికాయ, తర్వాత అమ్మవారి అలంకరణ కోసం కాటుక, మెట్లు, మంగళసూత్రాలు అన్నీ వేసి మనకి ఒక దాంట్లో కట్టి అందరి చేత భిక్ష అయితే వేయించి 11 రూపాయలు వేసి మనకి ఒక దుప్పట్లో చుట్టి ఇరుముళ్ళు అయితే కట్టారనమాట. నాకు అంతే, చిన్న భవానీకి అంతే. కానీ భవానీలు కంపల్సరీ అందరూ నిమ్మకాయల దండ మాత్రం వేసుకెళ్ళాలి. అమ్మ అంటేనే నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. 11 కానీ 21 కానీ ముందు వాటి మధ్యలో పువ్వులు గుచ్చి చక్కగా దండను మెల్లో వేసుకుని అయితే వెళ్ళండి భవానీలు. ఎందుకంటే నిమ్మకాయ దండ ఒక్క నిమ్మకాయ దండ వేసుకెళ్ళినా చాలన్నమాట, ఏ దండ వేసుకోకపోయినా. ఎందుకంటే అమ్మకి నిమ్మకాయ దండ ఇష్టం. అదిగాక మనకు కూడా మెల్లో నిమ్మకాయ ఉండటం వల్ల ఎటువంటి దిష్టిలు తగలుకోకుండా ఏది ఆశించకుండా ఆ శక్తి అనేది మన ఎమ్మట ఉండిద్దంట. అందుకని చెప్పి నిమ్మకాయ దండ అయితే వేయటం జరుగుతుంది. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి దర్శనానికి అయితే వెళ్ళాం భవానీలు. చాలా చక్కగా జరిగింది. అందరి ఆశీస్సులతో చక్కగా 11 రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా అంతా బాగా జరిగింది. నేను మాల తీసేసినా కూడా నాకు ఆ భవానీ భవానీ అన్న పేరే వస్తుందన్నమాట. నేను మాల తీసేసినాకే ఈ వీడియోకి డబ్బింగ్ చెప్పడం జరిగిందిలేండి. ఇంకా అమ్మవారి దయ వల్ల చక్కగా ప్రశాంతంగా అన్నీ బాగా జరిగి బాగా వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా నాయి కూడా ఇరుముళ్ళు కట్టుకోవడం అయిపోయింది. ఇంకా ఇరుముళ్ళు కట్టేసినాక ఇది అయ్యప్ప స్వామి గుడి, అలాగే వినాయకుడు, వెంకటేశ్వర స్వామి అన్నీ కలిసిన పెద్ద గుడి అనమాట. ఇంకా 3 ప్రదక్షిణాలు చేసి అన్నీ అక్కడ పెట్టి ఇక టిఫిన్లు చేసి ఇంకా గుడికైతే బయలుదేరామన్నమాట. అన్ని రోజులు కొంచెం హుషారుగా బాగా చేసిన మా భవానీ, మా చిన్న భవానీ ఈరోజు మాత్రం ఎంతో నీరసంగా ఉన్నాడండి. ఏంటో పొద్దున్నుంచి పాపం బాగోలేదు మా భవానీకి. అయినా ఒక్కసారి ఏంటో వాంతి చేసుకున్నాడు అనమాట, నీరసంగా ఉన్నాడు. కానీ ఆ కొండ మీద మాత్రం ఇరుముడు మాత్రం దించకుండా నేనే పట్టుకుంటానని పట్టుకుని పాపం అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి గుడి దాకా పై దాకా నడుచుకుంటూ వచ్చాడండి. అసలు నాకు భలే ఆశ్చర్యం వేసిందనమాట. ఎక్కడ డీలా పడకుండా హుషారుగా వచ్చాడనమాట. నాకు ఎక్కడ నీరసం వచ్చిద్దా అనుకున్నాం. ఎట్లయితే ఇరుములు తీసుకుని విజయవాడ కొండకైతే వచ్చామండి. కానీ ఎంతమంది జనం అంటే ఇసకేసినా రారంటారు కదా, ఆ టైప్లో ఉన్నారనమాట. ఎంతమంది, అందరు భవానీలే. ఇక్కడ కృష్ణానదిలో మళ్ళీ ఇంకొకటి, కృష్ణానదిలో నీళ్లు మాత్రం బాగా ఉండయండి. కానీ మనం అటువైపు అనేది వెళ్లకుండా చక్కగా పైపులు అయితే ఏర్పాటు చేసి కింద దాకా దిగకుండా మొత్తం ఫినిషింగ్ వేసేసారనమాట. ఎవ్వరు అటువైపు వెళ్ళడానికి లేకుండా ఎవ్వరు దిగకుండా చేసేసారు. చాలా సౌకర్యాలు మాత్రం చాలా బాగా చేశారండి. చక్కగా పైపుల సహాయంతో అక్కడే స్నానాలు చేసి ఇంకా ఆ తడి బట్టలతోనే అమ్మవారి గుడికి అయితే ఇరుములు కట్టుకుని వెళ్ళడం జరిగిందనమాట. చూశారు కదా మా చిన్న భవాని ఎంత హుషారుగా అయితే ముందు ముందే వెళ్ళిపోతున్నాడో, చాలా హుషారుగా వెళ్ళాడండి. నేను ఎక్కడ పిల్లోడు నీరసం అవుతాడేమో అనుకున్నాను, కానీ లేదు, అక్కడికి ఇరుముడు పైకి ఎత్తినాక ఇంకా పిల్లోడైతే ఇంకా హుషారుగా వెళ్ళిపోయాడనమాట.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంత ఫ్లోటింగ్ ఉన్నా కూడా మాకు గంటన్నరలో దర్శనం అయిపోయిందండి. లైన్ అనేది ఎక్కడ ఆగట్లేదు. జనాలు చూశారు కదా ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. అసలు చాలా క్రౌడ్ అయితే చాలా ఉందండి. ఒక్క మనిషి కనుక తప్పిపోతే మళ్ళీ మనకు కనపడరు అన్నట్టు ఉందన్నమాట. చాలా బాగా ఉన్నారు జనాలు. అందరు భవానీలే, ఎక్కువ శాతం 60% భవానీలే ఉన్నారండి. మిగతా వాళ్ళందరూ సివిల్లో ఉన్నారనమాట. ఎక్కువ భవానీలే బాగా వచ్చారు. మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడకుండా మనకి వాటర్ ప్యాకెట్లు కానీ, వాటర్ ప్యాకెట్ కూడా కాదండి, బాటిల్సే ఇస్తున్నారు. టాటా వాళ్ళవి అండ్ మంచి మంచి ఇస్తున్నారు. మనకి దారిలో బిస్కెట్లు అవన్నీ కూడా అమ్మడానికి వస్తున్నాయి. చక్కగా ఏ ఇబ్బంది లేకుండా అన్నీ సౌకర్యంగా ఉన్నాయి అన్నమాట. ఆ అమ్మ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. కానీ క్యూ లైన్ మాత్రం ఎక్కడ ఆక్కోకుండా వెళ్ళిపోయిందనమాట. కానీ ఆ తల్లి చక్కగా ఏ ఆటంకం లేకుండా ఇన్ని రోజులు చక్కగా పూజలు చేయించుకుని చక్కగా ఇరుముడి కట్టుకుని వెళ్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నా కోరిక నెరవేరిందని, నాకు వేసుకోవాలని కోరిక కదా, అది నెరవేరిందని నాకు చాలా ఆనందం వేసింది అనమాట. ఇంకా అదిగో ఇట్లా మెట్లు ఎక్కేది వచ్చిందనమాట. ఇంకా మనం మెట్లు ఎక్కి ఇట్లా కిందకి దిగుతున్నట్లు ఉంటుంది. అక్కడ ఫ్లోటింగ్ బాగా అసలు ఎక్కడ అసలు ఆగలేదండి, లైన్ వెళ్తూనే ఉందన్నమాట. ఇదిగో కొండ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ వినాయకుడి గుడి దగ్గర నుంచి మొదలయ్యి కొండ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇట్లా టర్నింగ్ తిరిగే దగ్గర మనకి ఇలా కనిపిస్తుంది కదా, ఇదంతా లైటింగే. కానీ నైట్ మాత్రం చాలా బాగుందండి గుడి, చాలా చక్కగా ఉంది. మేము వచ్చేసరికి ఇక నైట్ అయిపోయిందిలే, కానీ మేము వచ్చినాక ఇంక లైటింగ్స్ అన్నీ అది బాగుంది. నైట్ పూట వస్తే మాత్రం అసలు ఎంత బాగుందో అంత బాగుందనమాట. ఇంకా పిల్లలకి, పసిపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పాలు సౌకర్యం కానీ అన్నీ బాగా ఇస్తున్నారనమాట. ఎవరు ఇబ్బంది పడకుండా అయితే బాగుందండి చక్కగా. ఇంకా ఫ్లైఓవరు అసలు వ్యూ మాత్రం బాగుండిద్దండి విజయవాడలో. ఆ అమ్మ దయ అందరికీ ఉండాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం అనమాట. ఇదిగోండి కింద అమ్మవారు ఉంటుంది కదా, మన దుర్గాదేవి కింద మనం పైకి వెళ్ళేటప్పుడు కింద ఒక అమ్మవారు ఉంటుంది కదా, అంటే రాజరాజేశ్వరి అవతారంలోనే అమ్మవారిని ఉంచారనమాట. అక్కడ పైన అయినా సరే కిందైనా ఆ అమ్మవారిని అదే అలంకరణలో ఉంచారనమాట. భవానీలందరూ దర్శించుకునేదాకా అమ్మవారిని రాజరాజేశ్వరి అలంకారంలోనే ఉంచుతారంట. కానీ చాలా బాగుందండి అమ్మ, అసలు ఎంత బాగా అలంకరణ చేశారంటే అమ్మవారికి చాలా బాగుందనమాట. అంటే రాజరాజేశ్వరి అలంకారంలో నేను ఎన్నిసార్లు దర్శనానికి వెళ్ళినా ఇదే ఫస్ట్ టైం అనమాట అమ్మవారిని అలంకరణలో చూడటం. మనకి భవానీలందరూ దర్శించుకునేదాకా ఆ అవతారంలోనే ఉంచుతారంట. ఇక్కడ మాత్రం క్షేత్రపాలకుడైన ఆంజనేయుల స్వామి గుడి అయితే మనకి వెళ్ళే దారిలో వస్తుంది అనమాట. చూశారు కదా, అందరూ భవానీలు అమ్మ ఎర్ర చీర కట్టుకున్నట్టు ఆ ఇంద్రకీలాద్రి అంతా ఎరుపు రంగులో నిండిపోయిందనమాట. అమ్మ ఎర్ర చీర ఆరేసినట్టే ఉంది విజయవాడ అంతా కూడా. అంతా ఎక్కడ చూసినా భవానీలు భవానీలు భవానీలు. ఇంక అందరూ ఇరుములు కట్టుకుని అందరూ వచ్చేసేవాళ్ళు. అందరూ ఈ నవరాత్రులకి వేసుకున్న మాలే అనుకుంటా. ఇక్కడ నుంచి మనకి కృష్ణానది చూడండి ఎంత బాగుందో, వ్యూ చాలా బాగుందండి. కానీ నీళ్ళు మాత్రం బాగా ఫుల్గా వచ్చినాయి అనమాట. ఇక్కడికి వచ్చాక కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఇట్లా లైన్ ఆగింది. దగ్గరికి వచ్చాక ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే కాస్త దూరమే టైం ఉందన్నమాట. గుళ్ళోకి మాత్రం వెళ్ళి ఎంటరింగ్ అవుతున్నాం అనమాట. గుళ్ళోకి అడుగు పెడుతున్నాం. అదిగోండి గోపురం, ఇటు అమ్మవారి శిఖరం కూడా కనిపించిద్ది మనకి కొంచెం ముందుకెళ్తే. అటంతా విఐపి లైను అవి ఉంటాయి కదా అమ్మవారికి ముందు మనం కింద దిగేటప్పుడు, అదంతా అక్కడ చాలా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారనమాట. కానీ చాలామంది వచ్చారండి. అసలు ఎంత బాగా వచ్చారంటే అంత బాగా వచ్చారు. అమ్మవారి శిఖరం చూడండి, అదంతా బంగారపుదే అనుకుంటా, నాకు తెలియదులేండి. ఇటు కింద మెట్లు నుంచి వచ్చేవాళ్ళు, మెట్ల నుంచి వెళ్ళిపోయేవాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళంతా విఐపి దర్శనము, మరి 300 రూపాయల టికెట్ తెలియదు కానీ అమ్మవారి దర్శనానికి మాత్రం కిందకు వచ్చేసామన్నమాట. ఇంకా దర్శనం అంతా అయిపోయి బయటకైతే వచ్చేసానండి. అమ్మని చూసి నాకు చాలా సంతోషం వేసింది. ఇరుముడి ఎత్తుకుని అమ్మ దర్శనం చేసుకుని ఇట్లా బయటకు వచ్చి, కానీ లడ్డూల దగ్గర, లడ్డూ ప్రసాదం దగ్గర చాలా లేట్ అవుతుంది. లడ్డూ ప్రసాదం ఒకటి, ఇరుముళ్ళ దగ్గర, ఇరుముళ్ళు ఇప్పదీసే దగ్గర మాత్రం చాలా లేట్ అవుతుందండి. అక్కడ చాలా క్రౌడ్ ఉంటున్నారనమాట. అసలు ప్రసాదాలు అయితే అస్సలు అందట్లేదు. మేమైతే ప్రసాదం తీసుకోకుండానే వచ్చామన్నమాట. ఎందుకంటే మనిషికి ఒక్క బాక్స్ ఏనంట ఇచ్చేది, ఇంకెవరన్నారని చెప్పి ఇంకా అందరం ఒక్క బాక్స్లోనే ఒక్కొక్క లడ్డూ తీసుకుని వచ్చేసామన్నమాట. అందరం లైన్లో నుంచోలేమండి, అసలు అంతమంది ఉన్నారనమాట. అసలు దర్శనం కన్నా ప్రసాదానికే ఎక్కువ లేట్ అవుతుంది. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మదయ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై దుర్గా భవాని. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. చల్లగా చూడమ్మా.